యూట్యూబ్ ఛానల్లో అంతర్జాతీయ వార్తలను రోజూ అందిస్తున్నటువంటి ఏకైక యూట్యూబ్ ఛానల్ ఆర్టీవీ అంతర్జాతీయ వార్తా విశేషాలు.
నమస్తే అండి, నా పేరు డాక్టర్ ఆలేటాటం. ఆలేటాటం వల్ల ఆర్టీవీ వార్తా విశేషాలు అనుదినం జనస్వరం నవ తెలంగాణ సమగ్ర తెలుగు దినపత్రికలోని ఈరోజు ఒక వ్యాసాన్ని మనం అధ్యయనం చేస్తూ విశ్లేషిద్దాం, ఎనాలిసిస్ చేద్దాం. కలవరపెట్టే పోకడలట. ఇక్కడ సుప్రీంకోర్టు ఉందండి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదుగురు ఈ మధ్యకాలంలో అద్భుతమైన రీతిలో భారతదేశ చరిత్రలో ప్రమాదకరమైన స్థితిలో ప్రమాదకరమైన స్థితిలో భారత రాజ్యాంగాన్ని విలువలని సుప్రీంకోర్టు ఇంకా బ్రతికి బట్టగట్టి ఉన్నదనే రీతిలో ఎంతమందిని కొన్నా, న్యాయవాదులను కొన్నా, అడ్వకేట్లను కొన్నా, నందిని పందెం చేసి పందెం చేసి నందిని చేసేటట్లు భారతీయ జనతా పార్టీ ఇటీవల కాలంలో అధికారంకి వచ్చిన తర్వాత రామ జన్మభూమి దగ్గర మొదలు పెడితే ప్రతి దాంట్లో తొండి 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 తీర్పులు ఇచ్చి ఆ తొండి తీర్పులకు, తప్పుడు తీర్పులకు వాళ్ళకు రాయితీలుగా, వాళ్ళకు ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, గవర్నర్లుగా రకరకాల అధికారాలు ఇస్తున్న ఈ తరుణంలో రాజ్యాంగాన్ని, చట్టాన్ని, న్యాయదేవతని కాపాడిన ఈ ఐదుగురితో పాటు ఆహా చూడండి, ఇక్కడ చూడండి, అక్కడ సుప్రీంకోర్టు, ఇక్కడ నరేంద్ర మోడీ ఏమో గుడ్లప్పగించి నోరెళ్ళ పెట్టి చూస్తుండండి. ఈ కార్టన్ వ్యాసం కార్టన్ చూడండి. ఇది పరిస్థితి. ఇంత చక్కటి సబ్జెక్ట్ మీద కలవరబెట్టే పోకడలంటూ దీని మీద జి తిరుపతయ్య గారు ప్రగతిశీల ప్రజాతంత్ర ఉద్యమ వార్తల్ని ఎప్పటికప్పుడు విశ్లేషిస్తూ దేశానికి ఏది అవసరమో, రాజకీయాలలో ఏది అవసరమో సాధారణ జనాలకు కూడా అర్థమయ్యే రీతిలో చక్కటి పరిభాషలో ఆ తిరుపతి గారి ఇంతకుముందు కూడా మనం ఒక వ్యాసాన్ని మనం ఎనాలిసిస్ చేసినాం. మళ్ళా ఈ పెద్దల వ్యాసాన్ని ఒకసారి చూద్దాం. ఉపాధి కల్పనతో సహా సాంఘిక సమస్యలన్నిటికీ పరిష్కారం వెతకడం ప్రభుత్వాలకు సాధ్యమయ్యే పని కాదు అంటూ కేంద్ర ప్రభుత్వ ఆర్థిక సలహాదారు అనంత నాగేశ్వరన్ ఒక బహిరంగ వేదికపై అభిప్రాయపడ్డారు. విచిత్రం ఏమంటే భారతదేశం ఉపాధి కల్పనలపై రూపొందించిన రిపోర్టును విడుదల చేస్తూ ఈ అభిప్రాయాన్ని ఆయన వ్యక్తం చేశారు. ఈ సమావేశాన్ని ఇంటర్నేషనల్ లేబర్ ఆర్గనైజేషన్ నిర్వహించింది. ఉపాధి కల్పన సాంఘిక సమస్యలు పరిష్కారం ఎన్నుకోబడిన ప్రభుత్వాలు కాకపోతే మరెవరు పరిష్కరించాలి? అధికారులే ఇలా ప్రజలను తప్పుదో పట్టించే సిద్ధాంతాలు వల్లిస్తే ఇక ప్రభుత్వాల పరిస్థితి ఏంటి? ప్రజల ఆర్థిక, సాంఘిక, సామాజిక సమస్యలకు శాస్త్రీయ పరిష్కారానికి ఇవ్వడమే కదా ప్రభుత్వాల బాధ్యత. ఈ అంశాన్ని అత్యున్నత స్థాయి అధికారులే మర్చిపోతే ఎలా?
ఉపాధి కల్పన అంటే అపాయింట్మెంట్ లెటర్లు ప్రభుత్వాలు ఇవ్వమని కాదు. అంతేకాదు, ఎక్కడో ఒక చోట కల్పించబడిన ఉద్యోగాలకు సంబంధించిన అపాయింట్మెంట్ లెటర్ను మోడీ తామే ఇస్తున్నట్లు ప్రకటించుకోవడము కాదు. ఉపాధి కల్పన అంటే వివిధ రంగాల్లో మెరుగైన అవకాశాలు ఏర్పడేలా విధి విధానాలు రూపొందించాలి. అది విద్యా విధానం నుండి మొదలుకొని వ్యవసాయ, పారిశ్రామిక సేవల రంగాల అభివృద్ధి వరకు ప్రతి చోట ప్రభుత్వం ప్రమేయం ఉంటేనే అన్ని రకాల మానవ వనరులకి తగిన విధమైన అవకాశాలు దొరుకుతాయి. ఏ ఏ ప్రాంతాల్లో ఏ రకమైన మానవ వనరులు ఉన్నది, దాన్ని ఎలా ఉపయోగించుకోవాలనేది ధ్యాస నిరంతరం ఉండాల్సింది ప్రభుత్వానికే కాగా అన్ని ప్రజలు కల్పించుకునేది అయితే ఇక ఇక ప్రభుత్వాలు ఎందుకు ఈ రకమైన వీళ్ళు తారు వీళ్ళు తారు విపరీతమైన పరీక్ష పన్నులు విధిస్తుంటే, కార్పొరేట్లకు రాయితీలు ఇస్తుంటే బాధ కలగదు. కానీ సామాన్య ప్రజలకు విధిలించే పథకాలపై అక్కసు వెళ్ళగక్కుతారు.
వెంటనే మీరు చైనాకి రండి, వచ్చి ఒక నలభై రోజులు తిరగండి చాలు, ఏం చేయక్కర్లేదు. నలభై రోజులు
వినండి అయ్యా
రాజకీయం చదువు కాదండి. ఇప్పుడు మీరు చదువుకోవాల్సిన వయసులోని మీ విలువైన సమయాన్ని రాజకీయం ఏమవుతుంది?
అనంత నాగేష్ గారు, ఓ మేధావి మేధావి విను.
ఒక బీరు, ఒక డబ్బులు వస్తాయి, కానీ ఆ సమయాన్ని మీరు తిరిగి తేలేరు. ఇది నేను ఎగ్జాంపుల్ చూసాను. మా ఫ్రెండ్స్ అందరూ కొందరు యువతరంలోని రాజకీయంలోకి వెళ్ళి సంక్రాంతి పేరు. ఇప్పుడు తప్పుగా అనుకోకండి, చాలా కూలి పనులు చేసుకుంటారు పాపం. వాళ్ళు అదే అంటున్నారు, అరే మేము అంతేనా మా కర్మ అంతే అంటున్నారు. సో అలాంటి పరిస్థితి మీకు రాకూడదు. నిజంగా ఈ కమ్యూనిస్టు సిద్ధాంతాలు చూసి ఒక మాట చెప్తున్నానండి, మన రాజకీయం మన ప్రజాస్వామ్య దేశం కాబట్టి అలాగ అవ్వదు అనుకోండి, ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ ఉంది కాబట్టి నేను ఒక విషయం చెప్తాను. మన ఎమ్మెల్యేలు ఎంపీలు గెలిచిన వెంటనే మీరు చైనాకి రండి, వచ్చి ఒక నలభై రోజులు తిరగండి చాలు, ఏం చేయక్కర్లేదు. నలభై రోజులు సరదాగా కారుల్లోనో బస్సుల్లోనో తిరగండి చాలు. అభివృద్ధి ఆటోమేటిక్గా ఇండియాలో చేయాలని మీకే అనిపిస్తుంది. ఏమంటే నేను ఎన్ని దేశాలు తిరిగాను, ఏ రోజు లొల్లి పెట్టలేదండి, ఏ రోజు మనసు బాధపడలేదండి. ఒక ఇప్పుడు అమెరికా వెళ్ళాను, ఏ బాధపడలేదు. ఎందుకు?
ఏమన్నావు మిస్టర్ అనంత నాగేశ్వరన్? ఏమి కూతలు, ఏమి రాతలు. ఇంటర్నేషనల్ లేబర్ ఆర్గనైజేషన్లో అంతర్జాతీయ శ్రామిక వర్గ సంస్థ ఏర్పాటు చేసిన ఉపన్యాసాలు నువ్వు చెప్పే చెప్పే మాటలు ఇంత బూటకమా, ఇంత దారుణమా? అసలు బుద్ధి జ్ఞానం ఉన్నదా? అసలు నువ్వు చదువుకున్నావా? సంస్కారం ఉన్నాడో? నువ్వు ఈ భారతదేశానికి ఈ భారతదేశానికి ఎకానమీకు చీఫ్ అడ్వైజర్ అటైనా ఆర్థిక విభాగ విభాగంలో ఈయన పెద్ద గొప్ప సలహాదారుడట. ఈయనొకడు ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ ఒక ఆమె, ఆమె ఒక ఆమె దరిద్ర దేశానికి దరిద్రంలాగా పట్టింది ఆమె. ఆమె మొగుడేమో నీ ఆర్థిక విధానాలు తప్పు, నీ మోడీ విధానాలు తప్పు, ఈ దేశం నాశనం అవుతుందని మొగుడు తాళికట్టిన మొగుడు పేద మంత్రచనలతోటి ఏడు అడుగులు అగ్నిసాక్షిగా తిరిగిన పరకాల ప్రభాకర్ ఒకవైపు చెప్తూ ఉంటాడు, ఆమెమో ఆమెమో ఆ రీతిలో చెప్తూ ఉంటుంది. అధికార దాహంతో అధికార దాహంతో. ఇంకో ఇంకొక ఆయన ఉన్నాడు, పెద్ద ఆయన జయశంకర్ అట, ఆయన మహామేధావి అట. భారతదేశం పరువు పల్లో పనిలో పనిలో పనులు అని సర్వనాశనం అంతర్జాతీయ వేదికల మీద నాశనం చేస్తున్నారు. మన భారతదేశంలో ఈ వీళ్ళంతా ఇట్లుంటే తెలుగుదేశంలో, మన తెలుగు ప్రాంతంలో జయప్రకాశ్ నారాయణ లోకసత్తా అయినా ఆయన ఏ పార్టీ అధికారం ఉంటే ఆ పార్టీకి డప్పు కొట్టాడు, ఆయన ఒక రివాజు. ఈ పెట్టి బుర్జా మేధావులు, బుర్జా మేధావులు, పడక కూర్చే మేధావులు చెప్పే మాటలకి బుద్ధి జ్ఞానం ఉన్నోడైతే వాడు చెప్పడు ఇట్లా మాటలు. బుద్ధి జ్ఞానం ఉన్నాడు ఎవడు ఈ మాట మాట్లాడరు. మన భారతదేశం కదా, వ్యవసాయక దేశం కదా, జనాభా కలిగిన దేశం కదా. చైనా కూడా అట్లనే కదా, వ్యవసాయక దేశం, ఎక్కువ జనాభా ఉన్న దేశం కదా. మనం ప పంతొమ్మిది వందల పది నలభై ఏడులో స్వాతంత్రం తీసుకొచ్చుకుని అక్కడ పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో విప్లవం వచ్చిన తర్వాత అక్కడ ఎందుకు జరిగింది? అక్కడ అక్కడ నిరుద్యోగం ఎందుకు మటుమాయమైంది? సంక్షేమ కార్యక్రమాలు కాదు, ఇంటింటికి ఇంటింటికి కుటీర పరిశ్రమలు కోట్లు కోట్లు సంపాదిస్తుండ్రు. నేను కమ్యూనిస్టు ఆ భావజాలంతో మా బూటలు మాట్లాడుతుంటే మాటలు తప్పైతే నా అన్వేషణ బిడ్డ తిరిగింది కదా, నా అన్వేషణ బిడ్డ తిరిగింది కదా, అక్కడ పోయి చూస్తే మీకు అర్థమవుతుంది, చూస్తే మీకు అర్థమవుతుంది. రాజకీయ నాయకులారా, మీరు చూస్తే లెక్కలు మీకు ఉండదు. ఎందుకంటే ఎందుకంటే మీకు ఎందుకు ఉండదంటే మీరు పెట్టుబడి పెడతారు, పెట్టుబడి పెట్టి ఎన్ని అబద్ధాలు ఆడతాయి, ఏ జెండాకు ఆ జెండా కాగమ కబుర్లు పెట్టి జనాల్లో ఆ బురిడి కొట్టించాలే బా పని తప్ప మీకేముండదు. మీరు డబ్బులు దండుకోవడం మీ పని. కానీ ఆ జెండాలు మోస్తున్న భారతీయ జనతా పార్టీ కానీ ఇతర పార్టీ మనుషులు కానీ ఒకసారి అర్థం చేసుకోండి. ఒకసారి అర్థం చేసుకుని ఆయన ఏమంటాడు చూసి, కల్లారా చూసి ప్రపంచాన్ని మొత్తం చూసినా ఎక్కడ లేదు ఈ అభివృద్ధి, వంద సంవత్సరాల అభివృద్ధి, ముందు మానవ జాతి ముందుకు పోతుండు. ఆయన మాటలు చూడండి ఏమంటాడు.
ఇక్కడ యువత ఎంత కష్టపడి నిజంగా ఎలక్ట్రానిక్స్ అందరూ కష్టపడి పనిచేస్తున్నారు. మన దేశంలో చూడండి, మరి దారుణంగా నిన్న ఆదిపురుషు సినిమా కోసం కొట్టుకున్నాను. మన దేశ పరిస్థితి చెప్తున్నాను, కించపరచట్లేదు. మన దేశం తెల్లారితే ఒక రాజకీయ నాయకుడి కోసం కొట్టుకోవడం. నేను ప్రపంచ దేశాలు అన్నీ తిరిగాను, ఏ దేశంలో చూడలేదండి యువత జెండా పట్టుకొని ఒక పార్టీ వెనకతలు తిరగడం. యువతరం ఏం చేయాలంటే చదువుకోవాలి, ఎంజాయ్ చేయాలి. మనం అలా కాదు, ఒక పార్టీ వెనకతలు వెళ్తామండి. మనం పార్టీ వెనకతలు జీవితాన్ని సంకనాకించేస్తాం. ఇప్పుడు మీరు జెండా పట్టుకొని వెళ్తే ఎవరు బాగుపడతారండి? మీ నాయకుడు బాగుపడతాడు. మీ బతుకులు అలాగే ఉంటాయి, మీ బతుకులు అలాగే ఉంటాయి. గెలిచాక వాళ్ళు టిష్యూ పేపర్లా వాడి పారేస్తారు, ఇస్తరాకు వాడుకున్నట్లు వాడుకొని కరియాపాకులా తీసి పారేస్తారు కార్యకర్తలు. ఇది భారతదేశంలో జరుగుతున్న సత్యం. ఎందుకంటే ఇది ప్రజాస్వామ్య దేశం కదా. ప్రజాస్వామ్య దేశంలో కార్యకర్తల్ని మన మన చుట్టూ వెనకాతలు వచ్చిన ప్రజల్ని వాడుకొని వదిలేయడమే భారతదేశ చాణక్య నీతిలో ఉంది.
ఏబీవీపీ కార్యకర్తలారా వినండి,
చదువుకోండి, మీకు చదువు
బీజేపీ కార్యకర్తలారా వినండి,
తెలియదు.
మీరు అర్థం చేసుకోవాల్సిన
బజరంగ్ దళ్ కార్యకర్తలారా వినండి,
అది కొడితే రక్తం వస్తుంది, గుద్దితే గిద్దు నెత్తురు కారుతారు. వాళ్ళు సామాన్య మానవులు అని అంతగా పట్టించుకోకూడదు. మనం అలా కాదు, సమయాన్ని వృధా చేసుకొని కటౌట్లు పెట్టి నీరాజనాలు వాళ్ళ కోసం కాలి నడకలు మీ అమ్మ బాబుల కోసం చెయ్యండి రా. నిన్న నాకు కోపం వచ్చి తిట్టానండి. నాకు ఎనభై ఫ్యాన్ పేజీలు పెట్టారు నా కొడుకులు. ఈ చైనా చైనా సిరీస్ సక్సెస్ అయ్యిందని మరి ఏంటో తెలియదు. ఎనభై ఫ్యాన్ పేజీలు అండి. నాకు ఫ్యాన్స్ ఏంటండి నాకు తెలియగలుగుతాను. మీ అమ్మ బాబులకి ఎంత సమయం వృధా అండి. ఎనభై ఫ్యాన్ పేజీలు పెట్టి నా వీడియోని నాకన్నా వైరల్ చేసి చెప్తున్నాను. నోరు నరం లేని నాలుక నలభై మాటలు మాట్లాడుతుందని అంటాం కదా, ఆ నాలుకనికి జిప్పేసి లాకేసి ఈ అభివృద్ధి చూస్తున్న అభివృద్ధి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ప్రాంతం పేరు జెంజో అంటారు. చిన్న గ్రామం, పల్లె అసలు చాలా చిన్నది. ఇలాంటి గ్రామం చైనాలోని ఇంత అభివృద్ధి సాధించిందని కల్లా కూడా ఊహించలేదు. అలా దేశాలు తిరిగాను, ఏ దేశమైనా నేను ఎక్కడైనా లొల్లు పెట్టానండి, గొడవ చేశానండి. ఎందుకంటే చైనా యొక్క ఆ చైనా యొక్క సిద్ధాంతాలు, ఆ చైనా యొక్క అభివృద్ధి నచ్చింది బాగా. ఇక్కడ ఏదైనా చెయ్యాలి అంటే భారతదేశంలో లాగా కులం అడ్డుపడదు.
కమ్యూనిస్టు సిద్ధాంతాలు
మన దేశంలో కులం ఫస్ట్ అడ్డుపడుతుంది, తర్వాత మతం అడ్డుపడుతుంది, తర్వాత లంచం అవినీతి అడ్డుపడుతుంది, లంచం అడ్డుపడుతుంది, రిజర్వేషన్లు అడ్డుపడుతుంది. ఇక్కడ అవేం లేవు. ఇక్కడ కంపెనీ ఓపెన్ చేయాలంటే నువ్వు ఏదైనా ఏదైనా కంపెనీ ఓపెన్ చేయాలంటే ఐదు నిమిషాల్లో కంపెనీ ఓపెన్ అయిపోతుంది.
ఐదు నిమిషాల్లో
ఎవరిని పిసకక్కర్లేదు, ఎవరికి లంచం ఇవ్వక్కర్లేదు. ఏదైనా లోన్ తీసుకోవాలంటే ఐదు నిమిషాలు. ఏదైనా భూమి కొనుక్కోవాలంటే ఒక పేదోడు వెళ్ళి ఒక వెయ్యి ఎకరాలు కొనుక్కోవాలంటే డబ్బు ఉన్నదంటే ఆడికి లీజుకి ఇస్తారు. ఇక్కడ అమ్మరు. సంపన్నుడు, డబ్బున్నోడు, పేదోడు అందరూ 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 ఒకే ఒకే లాగా ట్రీట్ చేయబడతారు.
గవర్నమెంట్ది భూమి ఎక్కడా, ప్రైవేట్ ఆస్తి ఉండదు.
మన ఇండియా లాగా ఆదానీలు అంబానీలు ఈ దేశంలో లేదు. ఎంత డబ్బున్నా ఆడు ఎండ్ ఆఫ్ the day దేశానికి వినయ విధేయతలతోనే ఉండాలి.
విన్నారా?
ఆ నాలుగుకి లాక్ వేయడం మంచిది కాదా అండి చెప్పండి? స్వేచ్ఛ లేదు అంటున్నారు. ఏదండి స్వేచ్ఛ? స్వేచ్ఛ అంటే నా విషయంలో ఏంటండి? సిగరెట్లు కాల్చరు అమ్మాయిలు, పొట్టు పొట్టు బికినీలు చడ్డీలు వేసుకుంటున్నారు అమ్మాయిలు. మరి ఇంకా అంతకింకేం కావాలండి? అంటే స్వేచ్ఛ అంటే మీ మీ విషయంలో ఏంటి? చంద్రబాబు నాయుడు గారిని పచ్చి బూతులు తట్టాలి, అమ్మ నా బూతులు. ఇక్కడ జగన్ జగన్మోహన్ రెడ్డి గారు అమ్మ నా బూతులు తట్టాలి, తర్వాత పవన్ కళ్యాణ్ పచ్చి బూ అదే స్వేచ్ఛ మీకు, అదే స్వేచ్ఛ. అడుక్కుని తిన్నా పర్వాలేదు కానీ పచ్చి బూతులు తిట్టడమే స్వేచ్ఛ అంతేనా? పిచ్చ కమెంట్లు శత్రు దేశంతో, శత్రు దేశం శత్రు దేశం అని ఏ కొడుకు చెప్పాడండి మీకు? శత్రు దేశం చైనా శత్రు దేశం అని ప్రధాని మోడీ గారు చెప్పారా? ఇంకెవరైనా అమిత్ షా గారు చెప్పారా? లేదంటే మన నాయకులు చెప్పారా? ఏ
డ్రామా జిమ్ముక్కలు ఎన్నికల.
శత్రు దేశం అంటున్నారు. మీరు వాడుతున్న ఫోన్ ఎవరిది? ఇప్పుడు ఇప్పుడు ఈ వీడియో చేస్తున్న ఫోన్ ఎవరిది? Made in China. మన ఇంట్లో సామాన్లన్నీ మేడ్ ఇన్ చైనా. మన ప్రభుత్వ కార్యాలయంలో ఉన్నవన్నీ మేడ్ ఇన్ చైనా. పొద్దున్న నుంచి రాత్రి లెగిస్తే మనం చైనా వస్తువు లేకపోతే దినం తీరదు. ఎందుకు చెప్తాను, పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. ఇవి మీడియా చెప్పదు, మీరు కని విని ఎరగని అసలు ససలైన నిజాలు చెప్తున్నాను. హైదరాబాద్లోని మోడీ గారు వచ్చి ఓపెన్ చేశారు. ఏది? చిన్నజీయర్ స్వామి విగ్రహం, శ్రీరామాంజనేయుల విగ్రహం, అంత పెద్ద విగ్రహం మోడీ గారు వచ్చారు. ఎవరు చేశారండి?
చైనా వాళ్ళు చేశారు. అంటే చైనా వాళ్ళు తయారు చేసింది నువ్వు పూజిస్తూ చైనా వాళ్ళని తిట్టడం పొద్దున్న లెగిస్తే అంతవరకు ఎందుకండి? నిన్న బుల్లెట్ ట్రైన్ చూశాను, బుల్లెట్ ట్రైన్ చూశారు, ఏం నేర్చుకున్నారండి? సమయం దేశానికైనా మనిషికైనా ఒకటే. నేను ఒక రోజులో ఎనిమిది ఎనిమిది గంటల సమయాన్ని వృధా.
అధికారికంగా ఆర్థిక సలహాదారులు విడుదల చేసిన భారతదేశ ఉపాధి కల్పన రిపోర్టు ప్రకారం దేశంలో ఉపాధి రహిత అభివృద్ధి చోటు చేసుకుంటున్నదని సదర్ రిపోర్టు ముక్తాయించింది. అంతేకాకుండా ఈ పదేళ్లలో వేతనాలు చాలా రంగాల్లో స్తంభించాయని, కొన్ని చోట్ల తిరోగమన అభివృద్ధి కనిపిస్తున్నది కూడా వెలువరించింది. ఇదే రిపోర్ట్ ప్రకారం దేశంలోని మొత్తం ఆన్ సిల్క్ వర్కర్లు పెరిగిపోతున్నారు.
ఏది ఆ కొండలకు బొక్కలు పెట్టే టెక్నాలజీ ఏదైతే మిషన్ ఉందో ఆ మిషను చైనా నుంచి ఇంపోర్ట్ చేసుకొని మీరు బెంగళూరు ఎప్పుడైనా వెళ్ళారండి? కర్ణాటక బెంగళూరులోనే ఆ బొక్కలో నుంచి ట్రైన్ వెళ్తుంది. అది మా ఏటిని చైనా నుంచి తెచ్చుకున్న మిషనే. ఎవరికైనా తెలిసే విషయం తెలుసా? చెప్పండి. ఇలాంటి మీడియా చూపించి చెప్పాలి మనం చైనా మీద ఎంత ఆధారపడి ఉన్నాము. ఇక్కడ నేను చైనాని పొగడట్లేదండి. వీళ్ళు ఆల్రెడీ ఆకాశం అంత అందనంత ఎత్తులో ఉన్నారు, మనం ఇంకా భూమి కిందనే ఉన్నాం.
వంద సంవత్సరాలు ముందు పోయింది,
కులం, రాజకీయం, మతం, అవినీతి వీటితో రిజర్వేషన్లతో కొట్టుకొని సస్తున్నాం కాబట్టి మనం చైనా అంత ఎత్తు ఎదగాలి. మన జీడిపి వీళ్ళ డబ్బు ఎంత ఉందండి? ఎంత ఉంది? ఇరవై ట్రిలియన్ డాలర్స్తోని ఆ దివాలా తీయడానికి వీళ్ళు కూర్చొని తిన్న ఒక మూడు సంవత్సరాలు ఉంటుంది. మనం ఒక నెల కూర్చొని తింటే మన దేశం అప్పుల పాలు అయిపోతుంది.
మనం అప్పుల పాలైనాం.
మన దగ్గర డబ్బు లేదు. మీకు పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ చెప్తానండి. ఈ ఈ ఎగ్జాంపుల్ మీకు చాలా ఉపయోగపడుతుంది. మూడు ఇల్లులు ఉన్నాయండి అక్కడ, మూడు ఇల్లులు ఉన్నాయి. అంటే రోడ్డు మీద శవం వేలాడ చేశారు. కావలిస్తే ఇక్కడ ఉన్న వాళ్ళు అడగండి, ఈ విషయం మీకు ఇంటర్నెట్లో ఉండదు. మీకు మళ్ళీ చెప్తున్నాను, గూగుల్లో చైనా గురించి ఉన్న ఇన్ఫర్మేషన్ తప్పు. ఇక్కడ ఇక్కడ ఇక్కడికి వచ్చి డీప్ చెక్ చేయండి. గూగుల్ చైనాకి వ్యతిరేకం, ఎందుకంటే గూగుల్ చైనాలో వాడట్లేదు కాబట్టి, గూగుల్ ఇక్కడ నిషిద్ధం కాబట్టి వాళ్ళకి ఇష్టం వచ్చినట్లు రాసేస్తున్నారు చైనా గురించి. ఎందుకంటే చైనా ఎదుగుదల ప్రపంచ దేశాలకు ఇష్టం ఉండదు. అదే మన దేశంలోని టాప్ సెలబ్రిటీల వరకు అక్కర్లేదండి. టిక్ టాక్ స్టార్లకి పెద్ద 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 ఫ్యాన్ బేస్లు ఉంటాయి. అన్నీ తప్పు దమ్ముంటే ఆపు అని. నిజంగా దరిద్రం ఇక్కడ యువత ఎంత కష్టపడి నిజంగా ఎలక్ట్రానిక్స్ అందరూ కష్టపడి పనిచేస్తున్నారు. మన దేశంలో చూడండి, మరి దారుణంగా నిన్న ఆదిపురుష సినిమా కోసం కొట్టుకున్నాం. మన దేశ పరిస్థితి చెప్తున్నాను, కించపరచట్లేదు. మన దేశం తెల్లారితే ఒక రాజకీయ నాయకుడి కోసం కొట్టుకోవడం. నేను ప్రపంచ దేశాలు అన్నీ తిరిగాను, ఏ దేశంలో చూడలేదండి యువత జెండా పట్టుకొని ఒక పార్టీ వెనకతలు తిరగడం. యువతరం ఏం చేయాలి? గొప్ప వాళ్ళు, తోపులీలు, అయ్యి తోపులీలు. ఎందుకంటానో చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. మనం రెక్కాడితే కానీ డొక్కాడితే కష్టపడి చదివి అమెరికాకి వెళ్ళి, అమెరికా వెళ్ళేళ్ళు అందరూ ఎవరండి? చదువుకొని వెళ్ళి అక్కడ పనిచేసి డబ్బులు సంపాదిస్తున్నారు. ఇంకా యూరోప్ అన్ని దేశాల్లో నూట తొంభై ఐదు దేశాల్లో భారతీయులు ఉన్నారు. వాళ్ళందరూ కష్టపడి పనిచేసి వాళ్ళు ఖర్చులు పోగా ఇంటికి కాయా కష్టం చేసి ఇంటికి మన భారతదేశానికి ఒక్కొక్కరు పదివేలు ఇరవై వేలు పంపిస్తారు. చైనీలు అలా కాదు, ఇక్కడ సామాన్లు తయారు చేసి ఆ దేశం వెళ్ళి అమ్ముతున్నారు. అమ్మి వాళ్ళు పదివేలు ఇరవై వేలు లక్షలు తెస్తున్నారు వెనక్కి. మనం తెచ్చిన దానికన్నా, మనం కాయా కష్టం చేసి తెచ్చిన దానికన్నా వీళ్ళు వ్యాపారం చేసి లాభాలు తెస్తున్నారు. ఈ దేశం జీడిపి పెరగడానికి గల కారణం మెయిన్ వీళ్ళు చేస్తున్న మే ప్రతి ఒక్కరు అండి. మీరు నమ్ముతారో నమ్మరో, ఇక్కడ చైనాలోని ఒక విషయం చెప్తాను. నాకు నచ్చిన విషయం ఏంటి అంటే, పేదోడు అంటే ఎవరు లేరు. నేను వచ్చిన కాడి నుంచి ఎక్కడ అడుక్కోవడం చూడలేదు, చేయి చేప అడుక్కోవడం, మాదా పొలం తల్లే అని అడుక్కోవడం చూడలేదు.
వినండి వినండి.
మాతా అన్నపూర్ణ పూర్ణేశ్వరి దేశం మన భారతదేశం. మన దేశం బయటికి వెళ్తే బాగున్నోడు అడుక్కుంటాడు, అన్ని అవయవాలు ఉండి అమ్మా డబ్బు ఇయ్యమ్మా అంటాడు. వీళ్ళకి పథకాలు ఏమి లేవండి, పథకాలు ఏమీ లేవు. మనం అడక్క యాపిల్లు కట్ చేసి తినడానికి ఎవరికి కాళ్ళు లేక రోడ్డు మీద పరిస్థితి అప్పుడే అర్థమైంది పరిస్థితి. పనిచేయడానికి కూలీలు లేరని. అందుకే కదా వర్క్ హాలిడే వీసా పెట్టారు, ఇదే కెనడా ఇవన్నీ. కానీ చైనా అలా కాదండి, డబ్బున్నది, జనబలం ఉంది, ధనబలం ఉంది, అన్ని బలాలు, సైనిక బలం, అన్ని రంగాల్లో ముందున్నారు వీళ్ళు. వీళ్ళు మనం ఆదర్శంగా తీసుకొని వెళ్తే మన దేశం కూడా ముందు ఉంటుంది. మళ్ళీ చెప్తున్నాను, సచిన్ క్రికెట్ గురించి మాట్లాడే అర్హత ఉంటుంది, బాక్సరు మైక్ టైసన్ బాక్సింగ్ గురించి అలాగే ప్రపంచ యాత్రికులు ఇన్ని దేశాలు చేశారు కాబట్టి ఒక మాట చెప్తున్నానండి, మీరు జాగ్రత్తగా వినండి. మేలుకోకపోతే దేశం చాలా క్లిష్ట పరిస్థితుల్లోకి వెళ్తారండి. ఎందుకంటే జనాభా రోజు రోజుకి పెరుగుతుంది, డబ్బు రోజు రోజుకి తగ్గుతుంది, జనాభా రోజు రోజుకి పెరుగుతుంది, పేదోడు ఇంకా పేదోడు అవుతున్నాడు, డబ్బున్నోడు ఇంకా డబ్బున్నోడు అవుతున్నాడు. దేశ పరిస్థితి అది. నిజంగా నేను ఒకప్పుడు చాలా అనుకునేవాడిని, భారతీయులో గొప్పవాళ్ళు, మీకు చాలా వీడియోల్లో చూసేవాడు. నేను చైనా రాకముందు వరకు నేను ఏదో అనుకునేవాడిని, భారతీయులో గొప్ప.
ఇప్పుడు మన బోడగుండ అరవింద్ అన్నున్నాడు బీజేపీ, వాళ్ళ నాన్న శ్రీనివాస్, డి శ్రీనివాస్, డి శ్రీనివాస్ వీళ్ళకి ఒక ఇంజనీరింగ్ కాలేజీ, నువ్వు ఫీజు కడితే చాలు నూటికి ఎనభై తొంభై మార్కులు ఇస్తారు. అబ్బా, ఈయన ఆయన కాసాయి, ఈయనకి ఆ దండలు, ఈయన ఓ ఇన్ని రోజులు లేవు. పెద్ద ఈ ఎంపీ సీటు రాగానే గెలిచి పసుపు బోర్డును అడ్డు పెట్టుకొని, తర్వాత ఎమ్మెల్యే ఓడిపోయిన తర్వాత అసలు సిగ్గు, శరం, లజ్జ, బుద్ధి, జ్ఞానం లేని మాటలు మాట్లాడుతుంది జనతా భారతీయ జనతా పార్టీ. ఆయన అంటాడు ఆయన అంటాడు అసలు ఆయన ఆయన కాలేజీ సంగతి ఏంది, ఆ కాలేజీకి పోతే ఎనభై తొంభై మార్కులు వేసి పడేస్తారు. వాళ్ళు దాంట్లో ఇంజనీరింగ్ కాలేజీలు చదివి ఇక్కడికి వస్తే పంజగుట్ట పంజాగుట్టలో బ్రిడ్జి కడితే ఎట్లా కూలిపోయిందో, గుజరాత్లో బిల్డింగ్ కడితే ఎట్లా కూలిపోయినావు, అగా అట్లా కూలిపోయే రీతిలో విద్యా విధానంలో, పని పద్ధతుల నాణ్యత లేని రీతిలో ఇట్లా అధికారాన్ని పాలు పంచుకున్న ఎమ్మెల్యేలు ఎంపీలే ఇట్లా దేశాన్ని భ్రష్టు పట్టిస్తుంటే చైనాలో చూడండి, చైనాలో చూడండి, ఆ స్కిల్ చూడండి, ప్రపంచం మొత్తం నివ్వరబోయే రీతిలో వస్తు ఉత్పత్తి ప్రపంచం మొత్తం చూడండి. ఇట్లా చైనా దేశంలో ఉద్యోగం ఇవ్వడం, ఉపాధి కల్పించడం. భూమి కావాలంటే ఐదు నిమిషాల్లో, లోన్ కావాలంటే ఐదు నిమిషాల్లో, లంచాలు లేవు, గించాలు లేవు. నువ్వేం పరిశ్రమ పెడితే పెట్టుకో, పెట్టుకున్న తర్వాత ఆ ఉత్పత్తిని మొత్తం ప్రభుత్వమే, చైనా గవర్నమెంటే యావత్ ప్రపంచంలో ఎనిమిది వందల కోట్ల మందికి, నూట యాభై కోట్ల మంది కాదు, ఎనిమిది వందల కోట్ల మందికి, రెండు వందల ముప్పై ఒక్క దేశాలకి సరుకులమ్మి ఒక్కొక్కరిని కోటీశ్వరులు కోటీశ్వరులు చేస్తున్నది. ఇక్కడ మన భారతదేశం చూద్దాం ఒకసారి, మన భారతదేశం చూద్దాం. ఈ మాటలు తప్పిపుచ్చుకోవడానికి ఎవడైతే కమ్మగా అందంగా డిగ్రీలు పొంది అబద్ధం ఆడుతారో అబద్ధం ఆడేటోళ్ళతోటి ఈ రీతిలో మాటలు చెప్పిస్తూ ఉన్నారు. అధికారికంగా ఆర్థిక సలహాదారు విడుదల చేసిన భారతదేశ ఉపాధి కల్పన రిపోర్ట్ ప్రకారం దేశంలో ఉపాధి రహిత అభివృద్ధి చోటు చేసుకుంటున్నదని సదరు రిపోర్టర్ ముక్తాయించింది. అంతేకాకుండా ఈ పదేళ్లలో వేతనాలు చాలా రంగాలు విస్త స్తంభించాయని, కొన్ని చోట్ల తిరగమని వృద్ధి కనిపిస్తున్నదని కూడా వెలువడింది. ఇదే రిపోర్ట్ ప్రకారం దేశంలోని మొత్తం ఆన్ స్కిల్డ్ వర్కర్లు పెరిగిపోతున్నారు. వ్యవసాయ రంగంలో పనిచేస్తున్న మొత్తం మందిలో అరవై రెండు శాతం అన్స్కిల్డ్ ఉంటే, నిర్మాణ రంగంలో పనిచేస్తున్న మొత్తం వర్కర్లు డెబ్బై శాతం మంది నైపుణ్యం లేని వాళ్ళే ఉన్నారు. ఇలా నైపుణ్యం లేని వర్కర్ల వేతనాలు, కనీస వేతనాలు ఎవరికి అందడం లేదని ఇదే రిపోర్ట్ సూచిస్తుంది. అకస్మాత్తుగా దీనా దీనా అభివృద్ధి చెందిన ఇండస్ట్రీ గిగ్ వర్కర్ల జొమాటో, స్విగ్గీ, బ్లింకిట్ మొదలగు ఇండస్ట్రీలో పనిచేస్తున్న వారి పరిస్థితి డోలాయమానంగా ఉంది. అనగా చేస్తున్న ఉపాధికి పొందుతున్న వేతనాలకు ఏ రకమైనటువంటి నిర్దిష్ట లేదు. అంతేకాదు కాకుండా సాంఘిక భద్రత కూడా కల్పించబడటం లేదు. ఎందుకుంటుందండి?
ఎంత వస్తుందో, ఎవడేస్తారో ఏది. మీకు ఇంకో హైలైట్ విషయం ఏమో చెప్తాను. నేను హోటల్లోని హోటల్ మేనేజ్మెంట్ చేసి హోటల్లో పనిచేసాను ఉద్దేశంతో హోటల్లో పనిచేసిన వాళ్ళకి ఒక పదో ప- పరకా ఇస్తాను. నేను మొన్న హోటల్లో నుంచి చెక్అవుట్ చేసేసాక వెయ్యి రూపాయలు ఇచ్చానండి, తీసుకోలేదు. మళ్ళీ తర్వాత వెయ్యికి వెయ్యి పెట్టి పెట్టానండి, తీసుకోలేదు అంటారు చాలా మంది. అలాగా ఇక్కడ ఎవరో టిప్పు తీసుకోరు, టిప్ బాక్స్ ఉండదు. ఆ, మనం అలా కాదు, ఏ పథకం వస్తుందో, ఎవడేటి ఇస్తారో, ఏటి వస్తుందో, ఎన్ నాకేటి నాకేటి నా నాకెంత ఓటేస్తే నాకెంత నీకెంత లెగిస్తే మన మీడియా కోడేకి వస్తుంది చైనా లేకపోతే మన దినం దేరలేనట్లు. అయితే పాకిస్తాన్ లేదా చైనా, అవి న్యూస్ కాదండి. దేశం అభివృద్ధి ఎలా చేయాలో అది న్యూస్ అవుతుంది. కత్తి మహేష్ గారికి బాత్రూమ్ వచ్చింది, కత్తి మహేష్ గారికి కడుపు వచ్చింది, అగ్గిపెట్టి మచ్చగాడు విరోచనాలు వెళ్ళాడు, ఈడు అది చేశాడు, అవి న్యూస్లు కాదండి. వాళ్ళు కూర్చోబెట్టి స్టేజ్లో పెట్టి యువతకి ఏం ఉపయోగం?
జబర్దస్తులు
మీరు నమ్ముతారో నమ్మరో, ఇండియా నీళ్ళు ఖాతరా చెయ్యట్లేదు. అసలు మన గురించి మాట్లాడే మాట్లాడుకోరు. ఎందులో అభివృద్ధి ఉంది?
అవసరం లేదు.
ఇక్కడ బాత్రూములు మన ఫైవ్ స్టార్ హోటల్ లాగా ఉంటాయి. మనం ఇండియాలో ఫైవ్ స్టార్ హోటల్ ఎలాగో ఇలా పబ్లిక్ బాత్రూమ్లు పెట్టి చూపించారు కదండి. ఏసీ రూములు పెట్టి బాత్రూంలో పనిచేసిన వాడికి కూడా ఏసీ రూమ్ ఉన్నదండి. బాత్రూంలో పనిచేసిన వాడికి కూడా ఏసీ రూమ్ ఇచ్చి ఆడికి మ్యూజిక్ సిస్టమ్ పెట్టాడు. ఆడి ఇంకా దేశాన్ని ఎందుకు తిడతారండి? మంచి ఆదాయం ఇస్తున్నారు, ఆ, అన్ని ఇస్తున్నారు. దేశం ఎందుకు తిడుతుంది? మంచి ఆదాయం ఇస్తుంది, మంచి ఫెసిలిటీస్ ఉన్నాయి, దేనికి తిడుతుంది? నువ్వు బుల్లెట్ రైల్లో మూడు వందల కిలోమీటర్ల స్పీడ్ వెళ్తావు, ప్రతిదీ సిస్టమేటిక్గా ఉంది, ప్రతిదీ క్లీన్. దేశాన్ని వాళ్ళు తిట్టాల్సిన అవసరం ఏంటి చెప్పండి? అధిక జనాభా ఉంది, వీళ్ళు తిరగబడితే ఎంతసేపు అండి ఏ దేశమైనా. కానీ దేశం అంతా వీళ్ళకి ఎంత ప్ర- మీరు దమ్ముంటే ఇక్కడికి వచ్చి చైనా నన్ను ఒక మాట అనండి, వీళ్ళకి దేశభక్తి ఎంత ఉందో మన దేశాన్ని ఎంతైనా అంటాం, కానీ ఇది అలా కాదు.
రెడ్ ఆర్మీ.
ఒక మాట అంటే తలకాయ లెక్కిపోద్ది మన దగ్గర, అంత ప్రేమలకి అవునండి. ఈ కులం కూడి
కల్పించలేని అనుభవం అనేక అనేక దశాబ్దాలుగా ప్రభుత్వాలు ముందున్నది. అందుకే దానికి పరిష్కార మార్గంగానే వృత్తి నైపుణ్య కోర్సును ప్రవేశపెట్టాలని నాలుగు దశాబ్దాల క్రితమే నిర్ణయించారు. ప్రస్తుత పరిస్థితి ఏమంటే దాదాపు వృత్తి నైపుణ్యాన్ని కోర్సులని కనుమరుగైపోయి కేవలం ఇంజనీర్లు ఉత్పత్తి చేయడంలో దేశం పరిగెడుతుంది. ఇలా ప్రొడ్యూస్ చేయబడిన ఇంజనీర్లలో అత్యంత తక్కువ శాతం మందికి మాత్రమే మెరుగైన ఉపాధి అవకాశాలు ఉన్నవి. పైన పేర్కొన్న నివేదిక ప్రకారం ఉపాధికై వేచి చూస్తున్న వారిలో ఎనభై మూడు శాతం యువత ఉన్నది. రెండు వేల రెండు వేల సంవత్సరంలో మొత్తం ఉపాధిలో ముప్పై ఐదు పాయింట్ రెండు శాతం యువత ఉంటే రెండు వేల ఇరవై రెండు నాటికి అరవై ఐదు పాయింట్ శాతానికి పెరిగింది. ఒకవైపు నిరుద్యోగ యువత పెరుగుతుంటే ప్రభుత్వాలు ప్రత్యామ్నాయ మార్గాల్లో పరిష్కరించకుండా పరిష్కరించవలసింది పోయి కేవలం రాజకీయ ఓట్లు సీట్లకే ప్రయత్నిస్తుంటే కనీసం ఆర్థిక సలహాదారులు కూడా సరైన సూచనలు చేయకుండా ప్రభుత్వాలకు వంతపాడితే జరిగే నష్టం మరింత ఎక్కువగా ఉంటుంది. కలవర పెట్టే మరో అంశం ఏమిటంటే ప్రభుత్వం కొందరు న్యాయవాదులు ఎగదోసి న్యాయమూర్తులను ఎవరో ప్రభావితం చేస్తున్నారంటూ ఎన్నికల బాండ్లను బహిరంగపరచకూడదని సుప్రీంకోర్టులో పిటిషన్ వేసిన ఒక న్యాయానికో ఒక న్యాయ కోవిదుడితో సహా ఆరు వందల మంది న్యాయవాదులు సీజేఐకి లేఖ రాశారు. చూడండి, <laughs> వీళ్ళ దొంగతనం బయట పెడితే దొంగతనం బయటపడొద్దట. ఎన్నికలు అయిపోయే వరకు ఎన్ని రకాల బాధలు పడుతున్నా అన్ని రకాల
పెట్టదండి. మనం కులం మతం ఇవన్నీ వదిలేసి వీళ్ళు నాస్తికులండి. నాస్తికులు దేశం అభివృద్ధి చెందిందంటే కారణం ఈ నాస్తికత్వం. అందరూ కష్టపడి పనిచేసే మనస్తత్వం ఉంది కాబట్టి.
ఎలక్టోరల్ బాండ్లు వివరాలన్నీ ఇవ్వడానికి కోరినప్పుడు ఆ బాండ్ల వివరాలను ఇవ్వడానికి సమయం సరిపోదన్న సిబిఐ సుప్రీంకోర్టు ముట్టకాయలతో వారం రోజులనే కావాల్సిన మొత్తం మొత్తం సమాచారాన్ని ఇచ్చింది. ఇక్కడ ఎవరు ఎవరిని ప్రభావితం చేశారు? ఎస్బీకై వకాల్తా పుచ్చుకున్నది హరీష్ సాల్వే గారే. ఇందులో సూటిగా ప్రశ్నించిన సుప్రీంకోర్టు తప్ప దాత వివరాలను బహిర్గతం చేస్తే ఆదిష్ అగర్వాల్కి ఇచ్చిన ఇబ్బంది ఏంటి? ఎలక్ట్రల్ బాండ్లు భాగవతం బయట పడినప్పటి నుంచి ఇంట్లో వారంతా తెగబాధపడిపోతున్నారేంటో. నిజానికి భారతదేశంలో న్యాయ వ్యవస్థలే కాదు, అనేక దర్యాప్తు సంస్థలు ప్రభావితం గురవుతున్నాయి. ఈ న్యాయవాదులు నిజంగా కోరుకుంటే ఒక టీవీ యాంకర్ అర్నాబ్ గోస్వామికి బెయిల్ ఇవ్వడానికి హాలిడే రోజు కూడా సుప్రీంకోర్టు పనిచేయడంపై ఉన్న ప్రభావితాన్ని ప్రశ్నించాలి. అక్రమ కేసును అక్రమ కేసును బనాయించి పదేళ్ళు జైల్లో పడేసి జీవితాన్ని నాశనం చేస్తుంటే నాశనం చేస్తుంటే ఒక దివ్యాంగుడు, ఒక మేధావి, ఒక విప్లవకర మేధావి, ఒక చైనా లాంటి సమాజాన్ని కోరుకునే మేధావి చైనాలాగా చెప్తే అట్లాంటోళ్ళని తీసుకుపోయి జైల్లో పడేయడం, జైల్లో పడేయడమే భారతీయ జనతా పార్టీ పని. మంచోడు ఉండొద్దు, మంచోడు బతకలేనోడు ఇతర దేశాలపై బతకాల. ఇరవై ఐదు కోట్ల మంది భారత ప్రజానీకం ఇక్కడ ఉద్యోగం లేక బ్రతుకుతుందంటే థో మీ పరిపాలన, బుద్ధి జ్ఞానం లేని పరిపాలన. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి బెయిల్ పిటిషన్ సుప్రీంకోర్టు కాకుండా కింది స్థాయి న్యాయస్థానాలు పరిశీలిస్తున్నందుకు దానిపై ఉన్న ప్రభావితాన్ని ప్రశ్నించాలి. ఒక రాష్ట్రంలో ఒక హైకోర్టు న్యాయమూర్తిగా పనిచేస్తున్న వ్యక్తికి ఉన్న ఫలంగా రాజీనామా చేసి ఒక రాజకీయ పార్టీలో చేరి పార్లమెంటు స్థానానికి పోటీకి దిగుతున్నారంటే ఒక తమిళనాడు రాష్ట్ర గవర్నర్ రాష్ట్ర గవర్నర్ తన విధులను నిర్వర్తించడానికి సుప్రీంకోర్టు కోరాల్సి వస్తుందంటే వారు ఎవరి ప్రభావం గురవుతున్నట్లు. గతంలో మహారాష్ట్ర, కర్ణాటక రాష్ట్రాల్లో ప్రభుత్వాలు మార్పులు అర్ధరాత్రి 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 పూట నిద్ర మరీ సుప్రీంకోర్టుకు విధులు నిర్వర్తించారు. ఎవరి ప్రభావంతో ఎలా చేయాల్సి వచ్చిందో ప్రశ్నించలేదు. ఒక ప్రధాన ప్రతిపక్షానికి రాజకీయ పార్టీలను దశాబ్దాల కిందట ఇన్కమ్ ట్యాక్స్ కేసులు తవ్వి తీసి వారి అకౌంట్ సీజ్ చేయడం వల్ల కోట్ల వేల కోట్ల రూపాయల ఇన్కమ్ ట్యాక్స్కు పెనాల్టీ వేయడం వంటివన్నీ ఈ డిపార్ట్మెంట్ చేస్తుంటే అది ఎవరి ప్రభావం చేత జరుగుతుంది? నిజంగా స్పందించాలనుకుంటే నిర్మలా సీతారామన్ తన దగ్గర డబ్బులు లేదు కాబట్టి ఎన్నికల్లో పోటీ చేయలేదు అని చెప్పిన మాటని సుమోటోగా స్వీకరించే డబ్బుకు ఎన్నికల్లో పోటీకి సంబంధం ఏముంది వెలికి తీయమని అభ్యర్థించాలి. అలా కాకుండా కేవలం ప్రభుత్వాన్ని ఇరకాటంలో పెట్టే నిర్ణయాలను తప్పుపడితే ప్రజాస్వామ్య ప్రమాదంలో పడుతుంది. ప్రతి పౌరుడు, ప్రతి వ్యవస్థ ప్రభుత్వాన్ని నిశితంగా గమనించాలి. దాని ప్రతి అడుగును విమర్శనాత్మకంగా చూడకపోతే అధికార మత్తులో ఆశ్రిత పక్షపాతానికి తెరలేస్తూనే ఉంటుంది. దానికి మంచి ఉదాహరణే ఎలక్టరల్ బాండ్ల ఈ భాగోతం. భాగోతానికి అబ్బో అమ్మ సీతారామనమ్మ, పరకాల ప్రభాకర్ గారికి సమాధానం చెప్పమ్మా, దేశానికి చెప్పనవసరం లేదు. ఆయనేమో నీ ఆర్థిక విధానాల్లో డేంజర్ అంటాడు, నీ మీ ఆయా మీ మోడీ మన అందరి డాడీ పరిపాలన చాలా డేంజర్ అంటాడు. నెక్స్ట్ ఎన్నికలలో గెలవడం చాలా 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 ప్రమాదం అంటాడు. అవి ఆ వీడియోలు కూడా పెడతా వినండి. ఐదు లక్షల మూలధనం ఉన్న సంస్థ యాభై కోట్ల విరాళం ఇస్తున్నది. దేశంలోని ఫార్మాస్యూటికల్ కంపెనీలన్నీ కోట్ల రూపాయల విరాళాలుగా ఇస్తున్నాయి. కానీ సమాజంలో నెలకొంటున్న కొత్త పొగడమేంటే విమర్శనాత్మకంగా కాకుండా ప్రభుత్వాన్ని పొగుడుతూ సమస్యలకు తమను తామే నిందించుకునే ధోరణి పెరుగుతుంది. నిరంతరం ప్రభుత్వాలని ప్రశ్నించే ప్రజల పక్షాన, ముఖ్యంగా కార్మికుల పక్షాన నిలబడే కమ్యూనిస్టులకు ఆదరణ అందుకే తగ్గుతుందేమో. చూసినండి, తక్కువ బడ్జెట్ ఉంటుంది కంపెనీలకి, కోట్లు కోట్లు ప్రభుత్వ పరంగా కోట్లు కోట్లు భారతీయ జనతా పార్టీకి డబ్బులే డబ్బులు, లక్షల కోట్లు బ్యాంకు నుండి కాకుండా సుప్రీంకోర్టు నుండి బయటపడ్డది కాకుండా లక్షల కోట్లు టన్నులు టన్నుల కొద్దీ వస్తువులు మొత్తం పంపిస్తున్న భారతీయ జనతా పార్టీ డబ్బుల ముందు డబ్బుల ముందు కష్టజీవుల, కార్మికుల, శ్రమజీవుల ఎర్ర జెండా వెలవెలబోతున్నట్టు కనిపిస్తుంది. కానీ ఇది ఎన్నటికీ శాశ్వతం కాదు. ఈ దొంగల ఈ దొంగల భరతం ఖచ్చితంగా పడుతుంది. ఎందుకంటే దేశ సంపద మొత్తం వాళ్ళు ఎత్తుకుపోయి వాళ్ళు సుఖ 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 భోగభాగ్యాలకు అలవాటు పడుతున్నప్పుడు ఎన్ని రోజులు వీళ్ళ మాయమాటలు వింటారు? కడుపు కాలుద్ది ఉద్యోగం లేక, పెళ్ళం పిల్లలు కావు కేకలకు తట్టుకోలేక, ఆకలి కేకలకు తట్టుకోలేక బయటికి రాక మానదు. అమ్మలక్కలు పిల్ల జల్ల మొత్తం కర్ర దుడ్డు పట్టుకొని వీళ్ళని ఉరికించి ఉరికించి తరమక తప్పదు. ఆ తరిమే కొట్టుడప్పుడు పోలీసులు వీళ్ళని కొట్టక తప్పదు. వీళ్ళ బట్టలు ఎర్ర రక్తంతో మిలమిల మెరుస్తూ పిడికిలు బిగించి తిరగబడక తప్పదు. తస్మత్ జాగ్రత్త. పెట్టుబడిదారి వర్గానికి, భూస్వాముల వర్గానికి, విదేశీ గుత్త బహుళజాతి గుత్త సంస్థలకు ప్రతినిధులు ఉన్న భారతీయ జనతా పార్టీ నీ రామరాజ్యం అనే మాట సర్వ శుద్ధ అబద్ధం, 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 అబద్ధం. ఇది ఇప్పుడు కాకుండా ఇప్పుడు కాకుండా రేపైనా ఎల్లుండైనా ఖచ్చితంగా జనాలు తెలుసుకుంటారు. ఏదేమైనప్పటికీ కూడా ఏదేమైనప్పుడు కూడా ప్రభుత్వము ఇవ్వదలుచుకుంటే సర్వం ఇవ్వగలుగుద్ది, ప్రభుత్వం తలుచుకుంటే సర్వం చేయగలుగుద్ది. దీనికి ఉదాహరణ చైనా. చైనాలో జరుగుతున్నది భారతదేశంలో ఎందుకు జరగట్లేదంటే భారతదేశంలో మొత్తం పెట్టుబడిదారులు ఆదానీలు అంబానీలు మొత్తం ఎత్తుకొని పోతుంటే ఏమీ లేక ఏట్లేరు. కనుక ఆదానీలు అంబానీల్ని ఈ దేశాన్ని తరిమి తన్ని పంపిస్తే తప్ప, జైల్లో ఇస్తే తప్ప దీనికి పరిష్కారం ఉండదు.
ఇది సమ సమాజ స్థాపన కోసం ఆర్టీవీ న్యూస్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.